Hallelujah, praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు నీ పుట్టుకను గురించిన ఆవశ్యకత, నీ పుట్టుకలో ఉన్నటువంటి ఆ యొక్క సత్యములను మేము నేర్చుకోవటానికి కృప చూపుచున్నారు తండ్రి. ఈరోజు కూడా నైనా నీ లేఖనముల నుండి నీ పుట్టుకను గూర్చి నైనా కొన్ని విషయాలు ధ్యానం చేయటానికి కృప చూపమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, సాధారణంగా ఏ మానవుని పుట్టుకైనా మరి తన తల్లిదండ్రులు అయిన వారు చెప్తేనే తెలుస్తుంది. మనం ఎప్పుడు పుట్టామో, ఏ సమయంలో పుట్టామో, ఏ రోజున పుట్టామో, ఏ నెలలో పుట్టామో మరి మన తల్లిదండ్రుల ద్వారా మనకు తెలుస్తుంది. ప్రియదేని పిల్లరా, ఏ మానవుని జీవితాన్ని తీసుకున్నా, ఏ మానవుని ఆలోచన చేసినా మానవ జీవితం అనేటువంటిది తమ తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ లోకంలో మనం చూస్తే మానవునిగా జీవించినటువంటి ప్రతి వ్యక్తి జీవితాన్ని, ప్రతి వ్యక్తి పుట్టుకను మనం ఆలోచన చేస్తే ఈ లోకములో అనేక మంది మేము పుట్టాము అని, మరి మేము పలానా తేదీన పుట్టాము, పలానా తిథిలో పుట్టాము, పలానా నక్షత్రంలో పుట్టాము అని కొంతమంది భూమి మీద ఉన్నటువంటి వారు చెప్పగలుగుతున్నారు అని అంటే వారి పుట్టుకను గూర్చి వారు ఎరిగిన వారు కాదు, కానీ వారి తల్లిదండ్రుల ద్వారా దానిని తెలుసుకున్న వారిగా మనకు కనపడతారు. ప్రియదేని పిల్లరా, ఈరోజున నా అంశం ఏమిటంటే, పుట్టకముందే తాను ఎక్కడ పుట్టాలో, ఎప్పుడు పుట్టాలో, ఎవరికి పుట్టాలో, ఏ ప్రాంతంలో పుట్టాలో, ఏ గ్రామంలో పుట్టాలో ఎరిగినవాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులవారు. ప్రియదేవుని పిల్లారా, ఆయన పుట్టక ముందే ఆయనను గురించి సాక్ష్యం ఇవ్వబడ్డాయి. ప్రవచనాలు ఎత్తి ప్రవక్తలు ప్రవచించారు. ఆయన పుట్టక ముందే ఆయన పుట్టుకను గూర్చిన ప్రస్తావన పరిశుద్ధ గ్రంథములో అనేకములు మనకు కనపడతా ఉన్నాయి. ఆయన పుట్టక ముందే మరి పరిశుద్ధుడిగా ఆయన పుడతాడు అని, కన్యమరియ గర్భమున పుడతాడు అని, మరి బెత్లెహేము అనేటువంటి చిన్న ఊరిలో పుడతాడు అని, ఇలాగున క్రీస్తు ప్రభుల వారి గురించి ఆయన పుట్టక ముందే మరి చెప్పబడినటువంటి ప్రవచనం. ప్రియదేవుని పిల్లారా, ఆయన ఎక్కడ పుట్టాలో, ఎప్పుడు పుట్టాలో, ఎవరికి పుట్టాలో, ఏ ప్రాంతంలో పుట్టాలో ఎరిగిన దేవుడు సర్వాధికారి అయినటువంటి దేవుడు. ప్రియదేవుని పిల్లారా, అందుకనే క్రీస్తు భవిష్యత్తు ఎరిగినటువంటి దేవునిగా కనపడతా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న ఈ లోకంలో ఉన్న మరి ఏ నామమున, మరి ఏ నామములో కూడా ఈ లక్షణాలు మనం చూడలేం. మరొక దేవుడు తాను ఎక్కడ పుట్టాలో, మరొక దేవుడు ఎవరునూ లేడు. ఏమిటో తెలుసా? ఎక్కడ పుట్టాలో, ఎక్కడ మరి ఎవరికి పుట్టాలో, ఎప్పుడు పుట్టాలో ఎరిగినటువంటి దేవుడు ఒక యేసుక్రీస్తు ప్రభుల వారే. ప్రియదేవుని పిల్లరా, నీ పుట్టుక నీ తల్లిదండ్రులు చెప్తే నీకు తెలుస్తుంది. నీ పుట్టుక ఏ దినమున జరిగిందో నీ తల్లిదండ్రులు చెప్తారు. అయితే సమస్తమును ఎరిగినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు తన పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని విడిచి, మహిమ కలిగిన సింహాసనమును విడిచిపెట్టి ఈ లోకములో నశించిపోతున్న వారిని రక్షించటానికి, ఈ లోకములో పాపములో మరి కూరుకుపోయిన వారిని మరి పాపముల నుండి ప్రాయశ్చిత్తం చేయటానికి ఆ సర్వాధికారి అయినటువంటి దేవుడు మరి 500 సంవత్సరాలకు పూర్వమే ఎక్కడ పుట్టాలో ఆయన ఎరిగి ఉన్నాడు. 700 సంవత్సరాలకు పూర్వమే ఎప్పుడు పుట్టాలో అని 500 సంవత్సరాలకు పూర్వమే, ఎవరికి పుట్టాలో అని 700 సంవత్సరాలకు పూర్వమే, మరి ఏ ప్రాంతంలో పుట్టాలో 1600 సంవత్సరాలకు పూర్వమే ఆయన గురించి చెప్పబడింది. ఇది కల్పితమైనటువంటిది ఎంత మాత్రమును కాదు. దేవుని యొక్క రాకడ అనేటువంటి, దేవుని యొక్క పుట్టుక అనేటువంటిది మరి ఎంత మరి అవసరమో లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి ప్రియదేవుని పిల్లరా. కాబట్టి మరి 4000 సంవత్సరాలకు మరి ప్రభువు మరి తన యొక్క ప్రవచన రీతిగా 4000 సంవత్సరాలకు మరి తరువాత ఆయన స్త్రీ సంతానముగా జన్మించినటువంటి వారు క్రీస్తు ప్రభుల వారు. ప్రియదేని పిల్లరా, ఈ లోకములో స్త్రీ సంతానముగా పుట్టినవారు ఒక యేసుక్రీస్తు ప్రభుల వారే. మరి ఎవరు కూడా ఇక్కడ కనపడరు. యేసుక్రీస్తు ప్రభుల వారు స్త్రీ సంతానం ఏమిటండి, మరి మనమేమిటి అని అంటారేమో. మనము పురుష సంతానం, కానీ క్రీస్తు స్త్రీ సంతానం. కేవలము కన్య అయిన మరి గర్భమున ఆయన పరిశుద్ధాత్మ వలన మరి ఆయన పుట్టినటువంటి వాడు. మనమైతే పురుష సంతానం, స్త్రీ పురుషుల మరి సంబంధము వలన కలిగినటువంటి వారం. కానీ స్త్రీ సంతానము ఒక క్రీస్తు ప్రభుల వారే. ప్రిదేని పిల్లరా, ఆయన ఎక్కడ పుట్టాలో ఎరిగినటువంటి దేవుడు, ఎవరికి పుట్టాలో ఎరిగినటువంటి దేవుడు. ఈ రోజున నీ జీవితంలో క్రిస్మస్ ఆనందాన్ని అనుగ్రహించడానికి ఆయన ఎంతగా ఆశపడుతూ ఉన్నాడో. ఆయన నీ హృదయంలో పుట్టాడా? ఆయన నీ హృదయంలోనికి ఆహ్వానించారా? నీ ఇంటిలోనికి ఆయనను ఆహ్వానిస్తే ఆ రోజున నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నీవు అనుభవించగలవు. కాబట్టి క్రీస్తు ఏదో ఒక మనిషి చెప్తేనో పలానా చోట పుట్టాడు అని చెప్పబడినవాడు కాదండి. ఆయన పుట్టక ముందే 500 సంవత్సరాలకు పూర్వమే మరి ఎప్పుడు పుట్టాలో చెప్పబడింది. 700 సంవత్సరాలకు పూర్వమే మరి ఎవరికి పుట్టాలో చెప్పబడింది. 1600 సంవత్సరాలకు పూర్వమే ఏ ప్రాంతంలో పుట్టాలో మరి తెలియచెప్పబడింది. ప్రిదేని పిల్లరా, 500 సంవత్సరాలకు పూర్వమే ఎప్పుడు పుట్టాలో మరి ప్రవక్త అయిన యెషయా ద్వారా మరి చెప్పబడింది. మరి 700 సంవత్సరాలకు పూర్వమే ఏ ప్రాంతంలో పుట్టాలో మరి మీకా ప్రవక్త ద్వారా, మరి 700 సంవత్సరాలకు పూర్వమే మరి దానియేలు ప్రవక్త ద్వారా మరి పుట్టబో శిశువు పరిశుద్ధుడు అని, అభిషక్తుడు అని చెప్పబడింది. 1600 సంవత్సరాలకు పూర్వమే ఏ ప్రాంతంలో పుట్టాలో అని మీకా ప్రవక్త ద్వారా చెప్పబడింది. ప్రిదేని పిల్లారా, ఆ తరువాత 4000 సంవత్సరాలకు ఆ ప్రవచన నెరవేర్పుగా క్రీస్తు ప్రభు స్త్రీ సంతానముగా ఈ భూలోకానికి ఆయన ఏతించాడు. ప్రియదేని పిల్లారా, ఈ సత్యములన్నిటినీ ఎరగకుండా ఈ రోజున హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని నీ జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నావు. నిజమైన క్రిస్మస్ ఆనందము మీ కుటుంబంలో, మీ జీవితాల్లో లేకుండా గడుపుతూ ఉన్నారు. ఎంతకాలము ఈ రీతిగా కొనసాగిస్తావు? సత్యవంతుడైన దేవుని పుట్టుకలో ఉన్నటువంటి ఆ యొక్క మరి దేవుని ఏర్పాటును గ్రహించకుండా, ఒకవేళ అన్యుడు క్రీస్తు ఎప్పుడు పుట్టాలో, ఎక్కడ పుట్టాడు అని ఎవరైనా నిన్ను అడిగితే చెప్పగలిగినంత ఆ జ్ఞానము నీ దగ్గర లేకపోతే, ఈ ఆనందమాసంలో క్రీస్తును ఆరాధించేటువంటి వానిగా నీవున్నావా? క్రీస్తును ఆరాధించేటువంటి నీవు క్రీస్తు పుట్టుకను గురించినటువంటి సమస్త జ్ఞానాన్ని ఎరిగినటువంటి వానిగా నీవు లేకపోతున్నావు. కాబట్టి ఈ రోజున క్రీస్తు ఎక్కడ పుట్టాడో భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు క్రీస్తు ప్రభుల వారు. అలాంటి క్రీస్తును ధరించిన నీవు నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోవాలని, మరి తాను పుట్టకముందే తన భవిష్యత్తును ఎరిగినటువంటి దేవునిగా క్రీస్తు ప్రభుల వారు కనపడుతూ ఉన్నారని ఈ రోజున ప్రభు మనకు తెలియచేసి ఉన్నారు. ప్రభువు మన జీవితాలలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. మీరు పుట్టక ముందే మీ పుట్టుకను ఎరిగినటువంటి దేవునిగా మీరు కనపడతా ఉన్నారు. మీరు ఎక్కడ పుట్టాలో, ఎవరికి పుట్టాలో, ఏ ప్రాంతంలో జనించాలో నైనా సమస్తాన్ని నీవు నైనా ఎరిగినటువంటి దేవుడవు. నీవు అనుకున్న రీతిగా నైనా, నీవు అనుకున్న సమయంలో, అనుకున్న టైంలోనైనా, అనుకున్న వారికి నీవు జన్మించావు నైనా. కేవలం ఇది పరిశుద్ధాత్మ వలన కలిగిన కార్యము. నైనా ఈ భూమి మీద ఉన్నటువంటి మరి ఏ నామములో కూడా నైనా ఇంతటి పరిశుద్ధతను మేము చూడలేం తండ్రి. నీ పుట్టుకలో పరిశుద్ధత, నీ జన్మలో పరిశుద్ధత, నీ జీవితంలో పరిశుద్ధత, నీవు సిలువలో చేసిన త్యాగములో పరిశుద్ధత కనిపిస్తూ ఉంది. నీ జీవితాంతమునైనా, నీ జీవితం మొత్తం మీద ఆలోచన చేస్తే నీవు పరిశుద్ధుడవునైనా. నీవు ఏ రీతిగా పరిశుద్ధుడవో ఆ రీతిగా మేము పరిశుద్ధులుగా మారటానికి మాదిరిని ఉంచి వెళ్ళిన గొప్ప దేవుడవు. మరి ఏ నామమున రక్షణ కలుగదు, యేసు నామమున రక్షణ అని అయినా మానవాళికి నీవిచ్చినటువంటి ఆ యొక్క నిదర్శనాన్ని నీ బిడ్డలైన వారు ఈ రోజున గ్రహించకుండా నామకార్థ క్రైస్తవ నామకార్థ భక్తిని చేస్తూ నీ నామానికి అవమానకరంగా బతుకుతా ఉన్నారు. అట్లాంటి వారందరికీ నాయన ఈ ఆనంద మాసంలో నిజమైన క్రిస్మస్ సంతోషాలని, నిజమైన ఆనందాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించమని, అజ్ఞానాన్ని వీడి నిజమైన క్రీస్తు జ్ఞానాన్ని వారు పొందుకోవడానికి సహాయం దయచేయమని, ఇదేనా మేము చేయు పనులన్నిటి మీద మీకు కను దృష్టి ఉంచండి. మేము చేయు ప్రయాణముల మీద, మా ప్రయత్నములన్నిటి మీద మీ దూతల కాపుదలు అనుగ్రహించండి. సమస్తమును మీకు మహిమకరంగా జరిగించుకునమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.